I am, I am very much thankful to the all the members of our bar association who are cooperated in the elections conducted in smooth and uh, cool manner. Election room on the election date, Sri Addanki Rajesh Garu, Sri Chakravarti Garu, and Chandu and Sekhar and the Pellars Allam Bhagyalakshmi, Bhagyasri, ఇంకా Katta Amulya, the elections. They are also hear my words and followed the rules framed by me and given much more respect towards the election officer. Without that, I may not be conduct the elections in the smooth and uh, cool manner. To our bar association, I have already announced that this is my last election acting as election officer, because there is so many my friends, my brothers are there to conduct the elections in the future, in coming elections. So I am, I am giving the much more cooperation to them and opportunity to the follow the, the coming election officers. For that reason, and also I am already became a senior citizen and it conducted four times without having any black spot in the process of election, so that uh, I am declaring that this is my last election as acting as an election officer. Now we are starting the oath program. The Chitrabhanu garu has to requested to come on the dais to make a song to entertain our uh, bar members. Chitrabhanu garu.
మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని, అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని, అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తోంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్తవని అర్థమందులో ఉంది. సాధ్యమిది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని, అర్థమందులో ఉంది.
Very lucky we have a person who is acted in all the roles of advocates in the black courts, who is no other than our advocate, who is worked as advocate for so many years, and subsequently he is elevated to the A P P, and next he worked as judicial officer, and again he can he, he is now practicing in our bar association. He is no other than our Nelson Raju garu. Please give him a big hand for sir Nelson. Now I am starting the oath celebration from the lower hierarchy. Wishes to the the winner, the winners.
తోటి న్యాయవాదులందరికీ నా నమస్కారాలు. మన బార్ అసోసియేషన్కి నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ఇతర కార్యవర్గ సభ్యులందరికీ నా శుభాకాంక్షలు. నేను జ్యుడిషియరీకి సంబంధించిన అన్ని రకాల పదవులు చేశాను. పదవులు అంటే public prosecutor, magistrate, advocate, everything, and president, secretary, legal adviser for police అన్నీ చేశాను. అది నాకు భీమవరం బార్ అసోసియేషన్ ఇచ్చిన శక్తి, ప్రోత్సాహం అని ఈ రకంగా నేను అనుకున్నాను. అంచేత నాకు అన్నిటికన్నా న్యాయవాదిగా ఉండటం ఇష్టం, నాకు లాయర్గా ఉండటం ఇష్టం. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వైజాగ్ వచ్చింది నాకు, మళ్ళీ ప్రాక్టీస్ పెట్టిన తర్వాత మళ్ళీ జాయిన్ అవుతాను వైజాగ్ యాజ్ అడ్వకేట్. సో అంత ఉన్నతమైన డిగ్నిఫైడ్ రాయల్ ప్రొఫెషన్ మన లాయర్. అంతేకాకుండా మన భీమవరానికి చాలా మంచి పేరు ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు చాలా ఉన్నత విలువలు కాపాడే బార్ అసోసియేషన్. అంచేత ఇదివరకు చాలామంది జ్యుడిషియల్ ఆఫీసర్లు భీమవరం రావడానికి పోటీ పడేవారు. భీమవరం పనిచేస్తే అది గొప్ప అదృష్టంగా భావించేవారు. అదే ఉన్నత విలువలని మనం కూడా ఇప్పుడు కూడా లాయర్స్ కూడా అందరూ కాపాడాలని నా ఉద్దేశం. ఇంకొక మనం ఏంటంటే ఈ బార్ అసోసియేషన్ పదవి అన్నది ఒక నగ్న సత్యం చెప్తున్నాను. మేము నేను కూడా చేశాను, ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వలేదు. కానీ ఇప్పుడు కొంచెం ధన ప్రభావం ధన ప్రభావం పడిందని మాత్రం కూడా నేను చెప్పగలను. అది తగ్గించాలి. అంతేకాకుండా పేద గొప్ప కుల మత భేదాలు లేకుండా పోటీ చేయాలన్న అందరికి కూడా అవకాశం ఇస్తే బాగుంటుందని ఫ్యూచర్లో నా ఉద్దేశం. ఇంకొక విషయం ఏంటంటే, ఆరు వందల జనాభా కలిగిన, ఆరు వందల సుమారు అడ్వకేట్ కలిగిన మన భీమవరానికి జిల్లా హెడ్ క్వార్టర్స్ బార్ కౌన్సిల్ నుంచి ఇంతవరకు ఎవరు ఎన్నికవ్వలేదు, ఎవరు పోటీ చేయలేదు, ఎన్నికవ్వలేదు. వచ్చే నెక్స్ట్ ఇయర్ జరుగుతుంది. వచ్చే ఎలక్షన్కి ఎవరైనా ఔత్సాహికులు పోటీ చేస్తే పోటీ చేస్తే మన ఐదు వందల ఆరు వందల ఓట్లు కూడా ఏ విధమైన ఏ విధమైన ప్రలోభాలు నమ్ముకోకుండా వాళ్ళకి ఓటు వేయాలని వెయ్యి వస్తే సరిపోతుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వెయ్యి వస్తే సరిపోతుంది. మన ఇక్కడ ఐదు వందలు వస్తే బయట మన జిల్లాలో ఒక ఐదు వందలు తెచ్చుకుంటే అయిపోతుంది. అంచేత మన భీమవరం నుంచి ఒక ప్రతినిధిని ఎన్నుకుంటే బాగుంటుందని నా యొక్క చిరకాల వాంఛ. మరొక్కసారి న్యూటన్ గారికి, ఇంకోటి, ఎలక్షన్లో పోటీ చేసిన నెగ్గిన మన న్యాయవాదులకి, వాళ్ళకి సహాయం చేసిన, సపోర్ట్ చేసిన న్యాయవాదులకి, ఆపోజిట్ న్యాయవాదుల్ని, పోటీ చేసి ఓడిపోయిన న్యాయవాదుల్ని శత్రువుల కింద చూడకూడదు. వాళ్ళు కేవలం ప్రత్యర్థులు. అది ఎలక్షన్ వరకే ఉండాలి. ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మనం స్నేహంగాను మంచి మంచి వాతావరణంలోనూ స్నేహంగా ఉండాలని చెప్పేసి నా ఉద్దేశం. మరొకసారి న్యూటన్ గారిని నాలుగోసారి అనుకుంటాను మా బ్రదర్. ఈయన నా దగ్గర ప్రాక్టీస్ చేసినప్పుడు మొదటిసారి వచ్చినప్పుడు పది రూపాయలు ఇచ్చారు. అది ఎన్ని లక్షలైనా కోట్లైనా తెలియదు మాకు. కానీ నేను మరొకసారి అభినందిస్తూ న్యూటన్ గారు నాలుగోసారి ఎన్నికైనందుకు, వెంకట్రావు గారు వైస్ ప్రెసిడెంట్, మిగిలిన అందరూ అందరూ ఆల్మోస్ట్ ఏదో విధంగా నా దగ్గర సలహా తీసుకున్న వాళ్ళే జూనియర్స్ లెక్క. అందరికీ హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చూసిందే. అదే పరిస్థితి ఇప్పుడు కూడా మరి బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా సమైక్య సమగ్రతతోటి మీరు ఉండి మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ముందుండాలి. అలాగే బారు అసోసియేషన్ బిల్డింగులు సమగ్రంగా పూర్తిగా ముందుండి అది సమస్యను పరిష్కారం చేసుకోవడానికి బిల్డింగులు ఇంకా అమౌంట్ శాంక్షన్ అవ్వడానికి కృషి చేయాలని నేను పూర్తిగా ఈ బార్ అసోసియేషన్ కొత్త కమిటీకి నేను తెలియజేస్తున్నాను. అలాగే మన విద్యార్థులు ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు బార్ అసోసియేషన్లో హైకోర్టులో కొన్ని అబ్జెక్షన్లు పెడుతున్నారు. ఆ అబ్జెక్షన్లో మరి బార్ అసోసియేషనే పరిష్కారం చేయాలి. ఎంతోమంది మరి ఓపెన్ యూనివర్సిటీ అలా కరస్పాండెంట్ కోర్సులు చదివి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చెల్లదని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అది జరగకోకుండా వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేయించాలి.
ఏ ఊర్లో ఉన్న విద్యార్థులు అందరూ కూడా మన డిఎన్ఆర్ లా కాలేజ్ ఉంది కాబట్టి మరి నూట ఎనభై మంది మరి ప్రతి సంవత్సరం మన ఎన్రోల్మెంట్ అక్కడ ఉంటుంది. దానికి ఏ బార్ కొత్తగా ఏ బార్ అసోసియేషన్ ఎలక్ట్ అయినా వాళ్ళని మనం రేపు పొద్దున మనం అందరూ కూడా వాళ్ళు మన సభ్యులే. ఆ సభ్యులను దృష్టిలో పెట్టుకుని మరి ఈ కమిటీ మరి దగ్గరుండి రిజిస్ట్రేషన్ చేస్తే బాగుంటుందని నేను అనుకున్నాను. ఎప్పుడు కూడా మన బార్ అసోసియేషన్ సభ్యులు రావట్లేదు. ఇప్పుడు అది కొత్త పద్ధతిగా మీరు ఆలోచిస్తే బాగుంటుందని నేను తెలియజేస్తూ మరోసారి మరి కమిటీకి అభినందనలు తెలియజేస్తున్నాను.
వెంకటరావు గారికి, సెక్రటరీ జనరల్ నా అభినందనలు తెలియజేస్తూ, నాకు గతంలో మన సీనియర్స్.
అంటే లాయర్లు మాత్రమే. అడ్వకేట్స్ ఉన్న గౌరవం ప్రపంచంలో ఎవరికీ లేదని మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ అంటే గౌరవం. అయితే మన న్యూటన్ గారు నాలుగవసారి ప్రెసిడెంట్ అయ్యారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవటం ఎంత గొప్ప, నాలుగవసారి ప్రెసిడెంట్ అవటం కూడా అంతే గొప్ప. ఇంకా రెండోది, నేను కూడా చిన్న విషయం చెప్పాలి. మన మధ్య మన జడ్జి గారు ఉన్నారు. నేను చదువుకున్న రోజుల్లో నేను స్టూడెంట్ లీడర్ని, తర్వాత పాలిటిక్స్లోకి వెళ్ళిపోయాను. పాలిటిక్స్లోకి వెళ్ళి ప్రజల ముందు సమస్యలు నేను మాట్లాడుతున్నప్పుడు మన నెల్సన్ రాజు గారు నన్ను పిలిచి ఒక సలహా ఇచ్చారు. నీకు ఇంత వాగ్దాటి ఉంది, తెలివి ఉంది, ప్రజల్లో నీకు సెక్షన్స్ తెలియాలి, తెలియాలంటే నువ్వు బిఎల్ చదవాలమ్మా అని ఒక సలహా ఇచ్చారు. ఈ రోజు ఆయన భిక్షతో మాత్రమే నేను లాయర్ని అయ్యాను. కానీ పదకొండు రెండు వేల పదకొండులో నేను ఎంటర్ అయ్యాను. కానీ ఇంకొకటి అన్నారు ఆయన, ప్రలోభాలకు లొంగుతారు డబ్బులని. మరి నేనైతే ఎవరి దగ్గర ఏ పైసా తీసుకోలేదు. ఏకగ్రీవ ఎన్నిక ఎన్నికలు అయినప్పటికీ ఈయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు మాత్రం నేను చెప్తున్నాను. ఇది మాత్రం ఇది ముందే చెప్పాను. ఆయన అప్పుడే నాకు ఫోన్ చేశారు, వదినమ్మ నేను ప్రెసిడెంట్గా నిలబడుతున్నానంటే ఒక దీవెన ఇచ్చాను, you are only president for this year అని చెప్పాను. నెగ్గారు. మరి మనం అందరం ఇంకోటి ఏంటంటే లాయర్లుగా ఉన్న మనందరం ఒక కొన్ని విషయాలు అందరూ ఏక మనసు కలిగి ఈ వృత్తిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అక్కగా మీ సోదరిగా జై భీమ్, జై భారత్.
పెద్దలు యొక్క ప్రమాణ స్వీకారానికి అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్న అన్నగారికి, మరి ముఖ్యంగా మన మధ్య ఉన్న రిటైర్డ్ జడ్జి నరసింహరాజు అన్నగారికి నా వందనాలు. మరి మిగిలిన పెద్దలందరికీ కూడా, న్యాయవాదులకు అందరికీ కూడా నా వందనాలు. మరి ముఖ్యంగా ఈరోజు బార్ అసోసియేషన్ నుండి ఎలక్ట్ కాబడిన న్యాయవాదులు ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి, మరి మిగిలిన బృందం అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు.
ప్రమాణం. అలాగే మిగిలిన సభ్యులందరికీ నా నమస్కారం. చాలా సంతోషం. మరి మన బార్ అసోసియేషన్లో గత ఎలక్షన్లో మరి అందరూ పోటీ చేశారు, కానీ కొంతమంది నెగ్గడం జరిగింది. కానీ నెగ్గిన వాళ్ళందరినీ మనం గౌరవించుకుని మనందరం కలిసిమెలిసి మరి ఇక్కడ బార్లో ఉండే సమస్యలు అన్నీ కూడా పరిష్కరించడానికి మన అధ్యక్షుల వారు మరి ఎంతో కృషి చేయాలని, అదేవిధంగా అంటే ఒక చిన్న విన్నపం ఈ ప్రమాణ స్వీకారం. నేను ప్రాక్టీస్కి వచ్చి ఇరవై సంవత్సరాలు అయ్యింది. ఇరవై సంవత్సరాల కాలంలో చాలామంది అధ్యక్షులు వచ్చారు. రాజా రామ్మోహన్ రావు గారు చేశారు, తర్వాత మన రవీంద్ర గారు, గూడూరి రవి గారు చేశారు, చాలామంది పెద్దలు చేశారు. కానీ సెకండ్ ఎడిషనల్ బార్కి వచ్చేసరికి అక్కడ ఒక బాత్రూమ్ నిర్మిస్తామని చెప్పి వచ్చిన పెద్దలందరూ చెప్పుకుంటాను వెళ్తున్నారు. కానీ ఇప్పటికి వచ్చి అక్కడ టాయిలెట్స్ అనేది నిర్మాణం కాలేదు. మీరు ఎలాగా పెద్ద కోర్టు నిర్మాణం చేస్తున్నారు, దాంతో పాటుగానే అక్కడ కూడా ఒక మన అడ్వకేట్స్ కానీ ప్రజల సౌకర్యార్థం ఒక టాయిలెట్ నిర్మాణం చేయాలని ఈ సందర్భంగా మీ ఎన్నికైన న్యాయవాద మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను సర్పంచ్గా గెలవడానికి మరి మన జడ్జి గారు నెల్సన్ రాజు గారు, నాకు అసలు ఏమిటో నామినేషన్ రాయడం కూడా తెలీదు, కానీ ఆ రోజుల్లో ఆయన మా కులం దగ్గరికి వచ్చి నాకు నామినేషన్ రాసి నేను సర్పంచ్గా గెలవడానికి వారు నాకు సహకరించారు. నేను సర్పంచ్ అయ్యాను. తర్వాత ఈ న్యాయవాదిగా నేను ఎన్రోల్ కావడానికి మన రంగారావు గారు, ఏమయ్యా సర్పంచ్ నువ్వు లా చదువుకుంటే మంచిది, నువ్వు లా చదవాలని చెప్పేసి అని ఆయన నన్ను ఇంటర్మీడియట్లో ఫైవ్ ఇయర్స్ లాకి జాయిన్ చేశారు. నేను మరి ఈ విధంగా ఇక్కడ మీ అందరితోటి కలిసి మాట్లాడుకుని ఉండడానికి నాకు మంచి అవకాశం న్యాయవాదిగా దొరికిందని మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. జై హింద్, నమస్కారం.
గుర్తులు వాయిస్తూ
అనే నేను
శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు
నిర్దేశించిన రూల్స్ను
నిర్దేశించిన రూల్స్ని అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్
అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్ junior executive మెంబర్గా
జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నా బాధ్యత నిర్వహిస్తానని
నా బాధ్యత నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Next junior executive member Vamsi.
Shyamala గారు.
మట్టా చంద్రశేఖర్ బాబు వంశీ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు నిర్దేశించిన రూల్స్ని అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కమిషనర్ గారి యొక్క, ఆఫీసర్ గారి యొక్క పర్మిషన్తో, అలాగే ప్రెసిడెంట్ గారు, సీనియర్ న్యాయవాదులందరి యొక్క పర్మిషన్తో, అంటే నా ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నా కుటుంబ సభ్యులు ఇచ్చేశారండి. మీ యొక్క పర్మిషన్తో ఒకసారి మా అమ్మ నాన్నగారిని పిలిచి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి.
Shri Mata Ramu Soujanya
Atmuru సౌజన్య అనే నేను
శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల
నిజమైన విశ్వాసం,
నిజమైన విశ్వాసం,
విధేయతను చూపుతానని
విధేయతను చూపుతానని
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు
నిర్దేశించిన రూల్స్ను
నిర్దేశించిన రూల్స్ని
అంతఃకరణ శుద్ధితో
అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా Bhimavaram bar association
భయం కానీ, పక్షపాతం, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం bar association senior executive మెంబర్గా
senior executive మెంబర్గా నా బాధ్యత నిర్వహిస్తానని
నా బాధ్యత నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సునీల్ కుమార్ గారు రావాల్సిందిగా. భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు నిర్దేశించిన రూల్స్ని అంతర్గత శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా Bhimavaram bar association senior executive మెంబర్గా నా బాధ్యతను నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిర్దేశించిన రూల్స్ అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం bar association senior executive మెంబర్గా నా బాధ్యతను నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
అధ్యక్షుడైన నేను
శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు
నిర్దేశించిన రూల్స్ని అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్
నిర్దేశించిన రూల్స్ని అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్ సీనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నా బాధ్యతను నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
senior executive మెంబర్గా నా బాధ్యతలు నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
విధేయతను చూపుతానని
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు నిర్దేశించిన రూల్స్ని అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్
నిర్దేశించిన రూల్స్ అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ లైబ్రరీ సెక్రటరీగా నా బాధ్యత నిర్వహిస్తానని
లైబ్రరీ సెక్రటరీగా నా బాధ్యత నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సిహెచ్పిఎన్ గారు
జవ్వాది సత్యనారాయణ లోక్సత్తా సత్యబాబు అనే నేను శాసనం ద్వారా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు నిర్దేశించిన రూల్స్ ని అతిక్రమించనని చిత్తశుద్ధితో, అంతఃకరణ శుద్ధితో, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా బా భీమవరం బార్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీగా నా బాధ్యతను నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గారు ప్రసన్న కుమార్ గారు ప్రమాణం.
సార్ ఇటు సార్, ఇటు చూడండి సార్.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు నిర్దేశించిన రూల్స్ని అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా నా బాధ్యతలు నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బార్ కౌన్సిల్ వారు నిర్దేశించిన రూల్స్ అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షునిగా, వైస్ ప్రెసిడెంట్గా నా బాధ్యత నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పులి వెంకన్న గారిని ఒకసారి ఎలా రావాల్సిందిగా ఏలేటి న్యూటన్, ఏలేటి వ్యవహారం గారు న్యూటన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఏలేటి యోహాన్ న్యూటన్ అని నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారు నిర్దేశించిన రూల్స్ని అంతఃకరణ శుద్ధితో భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా భీమవరం బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా నా బాధ్యత నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రెసిడెంట్ గారిని దండేయవలసిందిగా.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన ఎన్నికలలో నాలుగోసారిగా ఏలేటి యోహాన్ న్యూటన్ నేను ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో నెగ్గడం జరిగింది. బార్ అసోసియేషన్కి ఎనలేని కృషి చేస్తానని, అట్లాగే ప్రతి న్యాయవాది యొక్క సమస్య తీరుతానని, న్యాయవాదికి రావాల్సిన రాయితీలపై పోరాడతానని, అంతేకాకుండా బార్ కౌన్సిల్ వారు అనేక
చట్టపరమైన తీసుకున్నటకు, అదేవిధంగా న్యాయవాదుల చట్టాన్ని తీసుకురావాలని పోరాడతానని, ప్రతి న్యాయవాదికి అండగా ఉంటానని, ప్రతి న్యాయవాది సంక్షేమానికి వారి కుటుంబ సభ్యులకు ఇప్పుడు తోడుకుంటానని, నన్ను నన్ను గెలిపించిన న్యాయవాద సోదరులకు సోదరిమణులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరం కూడా ఒకే తాటిపై ఉండి న్యాయవాదుల సమస్యలపై పోరాడతాం. అంతేకాకుండా నా హయాంలో మరి పదహారు కోట్లు రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కొత్త బిల్డింగ్ నిర్మాణ నిమిత్తం మా వంతు కృషి చేస్తాను. అట్లాగే భీమవరం పట్టణంలో సుందరమైన కోర్టు భవనాన్ని నిర్మిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one.